Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లి కానీ, అంగళ్ళు కానీ, అలాగే ములకలచెరువు, ఈ మూడు మార్కెట్లు అయితే వానలు అయితే భారీగానే పడ్డాయి. నిన్న మధ్యాహ్నం నుంచి ములకల చెరువులో అయితే వాన అయితే నైట్ 9-10 వరకు అయితే ఒకటే వాన. అలాగే మధ్య మధ్యలో కూడా అయితే పడింది. అంగల్లో చూసుకుంటే 3 గంటల నుంచి నైట్ అంతా అయితే వాన పడింది. ఇంకా మదనపల్లిలో కూడా అయితే వాన పడడం జరిగింది. ములకలచెరువు మార్కెట్లో చూసుకుంటే ఇంకా వర్క్ అయితే జరుగుతూనే ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం వచ్చిన కూలి వాళ్ళు అయితే ఇంకా కాయలు అయితే నిన్న కాయలు అయితే 45,000 క్రేట్లు అయితే ములకలచెరువు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇంకా పని అయితే జరుగుతూనే ఉంది. ఈ వాన వల్ల కొంచెం లేట్ అయింది. ఈరోజు మదనపల్లి దిగుమతి చూసుకుంటే స్వల్పంగా పెరిగింది. అంటే భారీగా కాదు, మొత్తం ఇంకా గత 4-5 రోజుల నుంచి దిగుమతి తగ్గుతూనే వస్తుంది కాబట్టి ఈరోజు కొంచెం స్వల్పంగా ఒక 5% వరకు అయితే పెరిగింది. నిన్న మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే 1300 టాప్ రేట్ పడింది. ఇంకో మండీలో 1200 పడింది. ఇంకో మండీలో 11, 11.10, 11.20, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగాయి. నిన్న అంగళ్ళు విషయానికి వస్తే 1400 ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. 1350తో చాలా ఐటాలు అయితే నిన్న అంగళ్ళు మార్కెట్లో అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా 700-800 నుంచి ప్రారంభమై 1200 వరకు అయితే మార్కెట్ నడిచింది. ఇక మొలకలు చూసుకుంటే 1050 రూపాయలు, 1120 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.